నా పేరు Arjun and welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఎలా ఉన్నారని చెప్పి కామెంట్లో చెప్పేసేయండి. ఈరోజు మరో వీడియోతో ముందుకు వచ్చేసాను. కొంచెం వీడియోస్ లేట్ అయ్యింది, ఏమనుకోవద్దు, సారీ. ఈ వీడియో ఈ వీడియోలో Lazarus Prasanna Babu B O U I deputy director ఏమో చేస్తున్నారంట. ఆయన యేసుని బెగ్గర్ అని చెప్పి అన్నాడు అని చెప్పి మన మరుగుదొడ్డి, మరుగుదొడ్డి అంటే తెలుసు కదా, Honeyjohnson ఊగిపోతూ పెద్ద పెద్దగా ఏందేందో మాట్లాడుతూ రెచ్చిపోతూ ఒక వీడియో చేశాడు. ఆ వీడియోని ఒకసారి మనం విశ్లేషిద్దాం. ఇక డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్పు నా ఏం చెప్పు,
నాకు వ్యతిరేకం కాదు, మీరంటే నాకు విభేదం కాదు. కానీ సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ ఎంత అంత కాదు. మీ వల్ల మతోన్మాదులు మీరు మాట్లాడిన మాటల్ని ఆసరాగా తీసుకుని వ్యంగ్యంగా వెటకారంగా ప్రభువుని, క్రైస్తవ్యాన్ని, మిమ్మల్ని, నన్ను అందరినీ కూడా హేళనగా మాట్లాడుతూ ఉంటే చాలా బాధ అనిపించింది. మీరు చేసిన మాటలు, మీరు చేసిన ఆ యొక్క మాటల్లో జారినటువంటి పదాలు, మీరు చేసినటువంటి లేదా ఆ యొక్క ప్రసంగం, లేదంటే ఆ ప్రశ్నకు జవాబులు మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు. మరి దాన్ని ఎందుకు అంత వక్రీకరించి అంత వక్ర భాష్యాన్ని చెప్పి తిరిగి ఏమంటున్నారంటే మీరు మీరు బైబిల్ నేర్చుకుంటారని అందరికీ చెప్తున్నారంటే అందరూ బైబిల్ నేర్చుకోవాలి, మీరు నేర్చుకోరా? అందరికీ బైబిల్ చెప్తానంటారు, మనం నేర్చుకోవాలి. బైబిల్ ఏం చెప్పిందంటే అసలు ఎదుటి వారికి బోధించిన నువ్వు నీకు నువ్వు బోధించుకోవాలని అన్నారు కదా. ఫస్ట్ మాట మనకే కదండి ప్రసన్న బాబు గారు, ఎదుటి వారికి బోధించిన నువ్వు నిన్ను నీకు నువ్వు బోధించుకోవాలన్న రోమపత్రికలో నేను వచనము అధ్యాయం మీకు చెప్పక్కర్లేదు, మీకు తెలుసు అంతేనండి. మరి ఈ రోజు మీరు చేసిన మాటలు ఎంత క్రైస్తవ్యాన్ని నొప్పించాయో, ఎంతమంది నొచ్చుకున్నారు. క్రీస్తుని నమ్మిన వారు, క్రీస్తును ఆరాధ్య దైవంగా ఆయన యందు విశ్వసించిన వారు అందరూ కూడా, ఆయన యందు బ్రతుకుతున్న వారు, ఆయన రక్షకుడిని విశ్వసించి నూతనంగా ప్రభువులకు వచ్చిన వారు, మీరు చేసిన వ్యాఖ్యలు లేదా మీరు మాట్లాడిన మాటలు, మీరు చేసిన ఆ యొక్క మరి ప్రశ్నకు జవాబు అంటారా లేకపోతే ప్రసంగం అంటారా? అందువల్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎంతమంది లేదంటే తప్పిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఎంతమంది పడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని ఒక్కసారి మీరు ఆలోచించారండి. ఈ రోజు సోషల్ మీడియాలో అందరికీ కెమెరాలు ఉన్నాయి, సెల్ ఫోన్ తో కెమెరా తీసేసుకోవచ్చు, అందరూ మాట్లాడతారు, అందరికీ ఛానల్స్ ఉన్నాయి, మీకే కాదు అందరూ మాట్లాడతారు. కానీ కొంచెం ఆలోచించి మాట్లాడకపోవడం వల్ల చాలా మూల్యం చెల్లించుకోవాలి.
నువ్వు అసలు ఏమనుకుంటున్నావు చెప్పు. హైందవ సహోదరులకి బైబుల్ బైబుల్ హైందవ సహోదరులు బైబుల్ చెప్తే వాళ్ళు వక్రీకరించి చెప్తున్నారు అంటున్నావు. సరే, మీ క్రైస్తవ పాస్టరు లాజరస్ ప్రసన్న బాబు గారు ఆయన కూడా వక్రించి చెప్తున్నావు అంటున్నావు ఏందిరా రే? పోనీ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు బైబుల్లో ఏముందో. ఓ సారీ, మనకి బైబుల్ రాదు కదా. పుచ్చిపోయిన గోవాలకి ప్యాచ్లు ఎట్లా వేసుకోవాలి, ఆయింట్మెంట్లు ఎట్లా రాసుకోవాలంటే చెప్తావు, ఎందుకంటే డాక్టరేట్ చేసావు కదా ఈ మధ్య, అవైతే బాగా తెలుసు. కొంపతీసి దీంట్లో ఇచ్చారేంటి నీకు డాక్టరేట్? డాక్టరేట్ దీంట్లో చేసావా? పుచ్చిపోయిన ఆయింట్మెంట్లకి, పుచ్చిపోయిన పూలకి, పుచ్చిపోయిన వాటికి ఆయింట్మెంట్లు రాసుకోవడానికి డాక్టరేట్ ఇచ్చినట్టున్నారు. Okay, very good.
ప్రసన్న బాబు మాటలకు కాదురా క్రైస్తవంలో నుంచి విశ్వాసులు బయటకు వచ్చేస్తుంది. యేసు దగ్గర మ్యాటర్ లేదని, బైబిల్లో పెద్ద పీకి పొడి చేసే అంత కంటెంట్ లేదని బయటకు వచ్చేస్తున్నారు. అది తెలుసుకో ఫస్ట్. నీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందనేగా కూర్చొని ఓ ఓ అని చెప్పి ఎగురుతున్నా. తప్పు మాట్లాడేది. ఇంకెవరికి వచ్చి చెప్పు బైబిల్? నీకొచ్చా? నీకు పుచ్చిపోయిన ఆయింట్మెంట్లు గోల గోవలకి ఆయింట్మెంట్లు రాసుకోవడానికి సరిపోదు టైము. ఇంక నువ్వు బైబిల్ ఏం బోధిస్తావు? సరే, ఇంకా ఏం చెప్తున్నావు చెప్పు.
గొప్ప మనసు మీకుంటే ఇంకా గొప్ప మనసు మీకుంటే క్రైస్తవ్యానికి క్షమాపణ చెప్పండి. నోరు జారం అన్నామనో లేకపోతే ఏదో తప్పుగా నేను నా ఉద్దేశం అది కాదనో చెప్పండి. లేదు ఇలాగే మేము సాగదీస్తాం, ఇలాగే మేము ఉంటాం, ఇదే మా బోధన అనుకుంటే ఎన్నో జీవితాలు నరకానికి పోయే ప్రమాదం ఉంది. దేవుడు ఎక్కడ కూడా యేసుక్రీస్తుని బిచ్చగాడని అనలేదు. నేను నా ప్రియకుమారుడు ఈయన నేను ఆనందిస్తానని చెప్పాడు తప్ప వేరే మాట మాట్లాడలేదు. పరలోకమందున్న తండ్రి దేవుడు చెప్పలేని మాట మీరు ఎలా అనగలిగారు సార్? బోధకులైన మనం మరి కఠినమైన తీర్పు పొందాలని బైబిల్ చెప్పింది కదా. బోధ అంటే ఏంటి? మనకు నచ్చినట్టుగా, మనకు వచ్చినట్టుగా, ప్రజలు మెచ్చినట్టుగా చెప్పడమా? లేదా ఎవరినో టార్గెట్ చేసి చెప్పడమా? ఎవరినో మనసులో పెట్టుకుని చెప్పడమా? నాకు తప్ప ఎవరికి రాదని చెప్పడమా? దాన్ని బోధ అంటారా? చెప్పాలి మరి, దాన్ని బోధ అంటారా? బైబిల్ ఎక్కడైనా ఆ మాట మాట్లాడిందండి? ఎక్కడైనా యేసుక్రీస్తుని మీరు అన్నారు మాట ఏమన్నారంటే అపోస్తులు చెప్పిన బోధ కంటే గొప్ప బోధ మీరు చెప్తున్నారు, అపోస్తుల కంటే గొప్ప బోధ మీరు చేస్తున్నారా? యేసుక్రీస్తుని మృతుల్లో నుండి దేవుడే లేపారని చెప్పి అపోస్తులే చెప్పారన్నారు, రైట్. అదే అపోస్తులు ఏమైనా బిచ్చగాడని యేసుక్రీస్తుని అన్నారా? ఇప్పుడు చెప్పాలి ఇదే మాట. పరలోకమందు దేవుడు యేసుక్రీస్తుని బిచ్చగాడని మాట అనలేదు. అపోస్తులు యేసుక్రీస్తుని వెంబడించిన అపోస్తులు కూడా యేసుక్రీస్తుని బిచ్చగాడని ఎక్కడ అనలేదు. పరిశుద్ధాత్మ ఎక్కడైనా అన్నారా బిచ్చగాడని యేసుక్రీస్తుని? అనలేదు. బైబిల్ సందర్భాలు ఎక్కడో కనబడకపోయినా మీరు అంత ధైర్యంగా ఎలా అనగలిగారు ఈ మాటని? యేసుక్రీస్తు రిక్వెస్ట్ చెప్పి రిక్వెస్ట్ చేశాడు, దేవుడిని అర్థించాడు. యాచన కానీ అడుక్కోవడం బెగ్గింగ్ అయినా ఇంకేం లేదా? పర్యాయ పదాలు మీకు తెలియదా? ఒక మంచి మాటను మీకు చెప్తాను ఈ రోజు. అపోస్తులైన అపోస్తులే యేసుక్రీస్తును బిచ్చగాడని అనకపోయినా మన ప్రసన్న బాబు గారు మాత్రం దాన్ని దాటి వెళ్ళి మాట్లాడారు అని మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు ఒక విషయం చెప్తాను మీకు. యేసుక్రీస్తు బిచ్చగాడ? అక్కడ యాచన అనే పదం అడుక్కోవడం బెగ్గింగ్ అని ఉందా? ఇంగ్లీష్ లో ఏముందో చూస్తాను, ఒకసారి చదివి మీకు వినిపిస్తాను. అదే హెబ్రీ పత్రికలో chapter five verse seven, who in the days of his flesh when he had offered up prayers and supplications with strong crying and tears unto him that was able to save him from death and was heard in that he feared. చూసారండి, ఇక్కడ ఏముందంటే సప్లికేషన్స్ అని ఉంది, ఇక్కడ బెగ్గింగ్ అని లేదండి. ప్రసన్న బాబు గారు, సప్లికేషన్స్ అంటే అర్థించడం, రిక్వెస్ట్ చేయడం, ఒక ముఖ్యమైన విషయాన్ని డిస్కస్ చేయడం, దేవుడితో అడగడం, యాచించడం, ప్రభా దీనికోసం యాచన అంటే మాట రైటే, కానీ దాన్ని పర్యాయ పదాన్ని అడుక్కోవడం తీసుకోవడం రైట్ కాదు. అర్థమైందండి? యాచకుడు అంటే మనమందరూ కూడా ఒకటో నంబర్ బిచ్చగాళ్ళు అన్నారు, క్రైస్తవులందరూ.
ఓరే మరుగుదొడ్డి, మరి నీ నువ్వెందుకు చెప్పలేదు క్షమాపణ? నీ ఆయింట్మెంట్ ఆడియో బయటికి లీక్ అయినప్పుడు నువ్వు క్రైస్తవ సమాజానికి ఎందుకు క్షమాపణ చెప్పలేదు? ఇంకా సెలవు ఈ క్రైస్తవంలో నేను ఉండలేనని చెప్పి ఎందుకు వెళ్ళావు? నంగ నా చేడుపులన్నీ ఏడిసి మళ్ళీ ఇప్పుడు వచ్చి వీడియోలు మా వీడియోలు చేస్తున్నావా? ఒక మాట మీద ఉండరా సరిగ్గా గుట్లే, ఒక మాట మీద ఉండి అప్పుడు మాట్లాడే ఎవరినైనా కూడా.
నీ బైబుల్ దగ్గరికి వచ్చేటప్పటికేమో పర్యాయ పదాలు, నానార్థాలు, సందర్భానుసారంగా చూడాలి బైబుల్ని అని చెప్పి చెప్తావే. మరి మా గ్రంథాలు, మా పురాణాలు, మా ఇతిహాసాలు, భగవద్గీత కానీ, రామాయణం కానీ, శివపురాణం కానీ, పద్మపురాణం కానీ, భగవద్గీత కానీ, భాగవతం కానీ, ఇవన్నీ చదివేటప్పుడు పర్యాయ పదాలు, నానార్థాలు, సందర్భానుసారాలు ఇవి ఇవి గుర్తు రాలేదంటారా గూట్లే నీకు? నీ బైబుల్ దగ్గరకు వచ్చేటప్పటికేమో అన్నీ గుర్తొస్తాయి. లోఫర్ నాయాల. అసలు నీకు ఏ అర్హ అర్హత ఉందంరా మా గ్రంథాలు చదవడానికి? చెప్పు, ఏ అర్హత ఉంది నీకు? ఆ డాక్టరేట్ అని చెప్పి చెప్పబాకు రోయ్, అది అర్థమైందిలే మాకు. పుచ్చిపోయిన గోవాలకు ఆయింట్మెంట్లు రాసినందుకు ఆ డాక్టరేట్ ఇచ్చింది అది. అదే కదా నాకు తెలుసు. సరే, బైబిల్ ఎవరికి రాదో ఇప్పుడు చూద్దాం ఒక్కసారి. అక్కడ ఏముంది, హెబ్రూ పత్రిక, అది మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను ప్రజలారా, మీరు కూడా ఒకసారి చూడండి. అది అక్కడ సప్లికేషన్స్ అంటే ఏముందంటే గూగుల్లో, the action of asking or begging for something eagerly or humbly. అక్కడ ఏముంది, the action of asking, అడగడం, the action of asking అడగడం కానీ, లేకపోతే బెగ్గింగ్ ఫర్ సంథింగ్ అడుక్కోవడం, దేనికోసమైనా అడుక్కోవడం, అదే ఆస్కింగ్ అని తర్వాత అది బెగ్గింగ్ ఫర్ సంథింగ్. దీన్ని బట్టి అర్థమైంది ఏంది, ఇంగ్లీష్ ఎవరికి రాదు? ప్రసన్న బాబుకు వచ్చి ఇంగ్లీష్ నీట్గా, ఈ హౌలాగానికి రాదు. మళ్ళీ ఈడు డాక్టరేట్ తీసుకోవడం, నీకే మహానుభావుడు రా బాబు డాక్టరేట్ ఇచ్చింది, వాడి చెప్పుతో కొట్టాలి అసలుకి. ఇంతకీ డాక్టరేట్ వెళ్ళి ఎగ్జామ్స్ రాసి చదివావా, చదివి ఎగ్జామ్స్ రాసి చేసుకున్నావా, లేకపోతే చర్చికి వచ్చే వాళ్ళు విశ్వాసులు దశం భాగాలు ఇచ్చినట్టు ఆ డబ్బులతో ఏమైనా కవర్ చేసావా, డబ్బులు ఇచ్చుకున్నావా, చెప్పు చెప్పు. ఈ హౌలా మాట ఎందుకు మనకి, అవన్నీ వేస్ట్ పంచాయతీలు, వేస్ట్ వ్యవహారాలు. సరే, ఇంకేం మాట్లాడాడో చూద్దాం ఒకసారి.
యేసుక్రీస్తుని ఏమన్నారు విన్నారు కదా మతోన్మాదులారా, మీకు కూడా ఫైనల్ టచ్. యేసుక్రీస్తుని నంబర్ వన్ బిచ్చగాడని అన్నాడు ఆయన అంటున్నాడు. ఆయనకి ఒకవేళ పూర్తి అవగాహన లేక అన్నాడేమో, మేము సరి చేసుకుంటాం. అందుకే బైబిల్ మీద మీకు ఏంటో తెలుసు. మా వాడు ఎవరైనా అంటే మా వాడిని మేము సరి చేసుకుంటాం, లేదా మా వాడు చెప్పింది ఒకవేళ రైట్ అయితే మేము సరి చూసుకుంటాం, దాన్ని మేము మార్చుకుంటాం. మీకేంట్రా నొప్పి? మీరు బైబిల్ నమ్ముతారా? యేసుక్రీస్తుని వెంబడిస్తారా? చెప్పండి. ప్రసన్న బాబా మాట ఆడారని చెప్పి ఓ గెంటేస్తున్నారు కదా మీరు. మీరు ఏమైనా బైబిల్ నమ్ముతారా? బైబిల్ వెంబడిస్తారా? మీకు ఏంట్రా దొరద? ఇప్పుడు చెప్పాలా, యేసుక్రీస్తు బిచ్చగాడని బైబిల్ ఎక్కడ రాయబడలేదు. కానీ మీ దేవుడు ఒక ఆయన ఉన్నారు తెలుసు కదా, ఆయన ఏమంటారంటే ఆది భిక్షువు అంటే ఆది నుంచి భిక్షమెత్తుకునేవాడు.
ఆది భిక్షు అని పేరుంది అన్నారా? జంగపయ్య ఆది భిక్షు అని ఇంటింటా తిరుగుతూ ఏం చేస్తారంటే భిక్ష వెతుకుంటాడు అని ఉంది కదా. మరి యేసుక్రీస్తు భిక్షగాడు అన్నా భిక్షగాడు అని ఆయన అనుంటే ఒకవేళ మేము సరి చేసుకుంటాం. మరి దాన్ని పట్టుకుని మీరు యేసుక్రీస్తు భిక్షగాడు భిక్షగాడు అన్నాడని గెంతుతారు. ఎందుకు ముందు ఆది భిక్షువు అని ఎవరైతే ఈ ఈశ్వరుని ఏమంటారంటే ఆది భిక్షు అంటారు, ఆయన భిక్ష వెతుకుంటారంటారు. ముందు ఇప్పుడు భిక్షగాడైన దేవుడు ఎవరో మీరు చెప్పాలి. ఏమండి భిక్షగాడైన దేవుడు ఎవరో మీరు చెప్పాలరా మతోన్మాదులు. యేసుక్రీస్తు ఎవరో తెలుసా ప్రసన్న బాబు గారు? మీరు ఆ మతోన్మాదుల్లా లాగా మాట్లాడినట్టు నాకు అనిపించింది. వాళ్ళు యేసుక్రీస్తుని తక్కువ చేసి అవమానించి మాట్లాడితే మీరు భిక్షగాడిగా మార్చడం చాలా బాధ ఉంది. అసలు యేసుక్రీస్తు ఎవరో భిక్షగాడని అన్నారని అన్నారు కదా మతోన్మాదులారా వినండి. ప్రసన్న బాబు గారు మీరు కూడా వినాలి. యేసుక్రీస్తు భిక్షగాడని ఎక్కడ కూడా బైబిల్లో రాయబడలేదు. కానీ ఆయన గురించి ఒక మాట అపోస్తుల్లో చెప్పిన వండర్ఫుల్ మాట, అపోస్తుల్లో ఒకడు అన్ని జనులకు అపోస్తులు అయినటువంటి మరి జ్ఞానవంతుడు అయినటువంటి పౌలు గారు ఏం చెప్పారో కొరింథీయులకు రాసిన పత్రికలో వండర్ఫుల్ మాటను మీకు నేను చదివి నేను వినిపించబోతున్నాను, జాగ్రత్తగా వినాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని నేను చదివి వినిపిస్తున్నాను. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి బిచ్చగాడు అంటారు ఏంటంటే, అరే వినండి మతోన్మాదులారా, మా ప్రసన్న బాబు గారు ఏదో ఆయన
ఇంకోసారి మతం మొదలంటే మరుగుదొడ్డిగా నైంటీ ఎంఎం రాడ్ దింపేస్తాం, అర్థమైందా? ఇంకోసారి మతోన్మాదులు అంటే నైంటీ ఎంఎం రాడ్డే నీకు, అర్థమైందా? ప్రసన్న బాబు ఏదో అవగాహన లేక కానీ లేకపోతే ఆయనకి రాక కానీ అనలేదురా మరుగుదొడ్డి. ఆయనకి ఫుల్ క్లారిటీ ఉంది, నీకే ఏ క్లారిటీ ఏడవక ఇట్లా ఉంది, ఇట్లా మాట్లాడుతున్నావు, అది ముందర తెలుసుకో ఎదవా. ఏంది మీరు మీరు చూసుకుంటారా? మీరు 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 చూసుకునేటప్పుడు మరి వేదాలు పురాణాలు ఇవన్నీ నీకెందుకురా? మీరు బైబుల్ చూసుకోండి మీరు మీరు మా గ్రంథాలతో మీకేం పని? నువ్వేమైనా రాముడిని ఫాలో అవుతావా? లేకపోతే కృష్ణుడిని ఏమైనా ఫాలో అవుతావా? శివుణ్ణి ఏమైనా ఫాలో అవుతావా? మరి నీకెందుకు మా గ్రంథాల గురించి? నీ నొప్పి ఏంటి అసలు చెప్పు. ఏంది శివుణ్ణి అంటావా? నువ్వేమైనా శివుణ్ణి ఏమైనా నువ్వేదో అన్నావు కదా, ఏంటది వెంబడిస్తావా? మొన్న నాయలా ఇప్పుడే కదా చూపించాను మీ పీసు బెగ్గింగ్ చేస్తాడని, ఇంకా సరిపోదంటారా ఎదవా? అసలుకి మా మా శివుడికి మీ పీసయ్యకి కంపారిజన్ ఏంట్రా? శివుడు అసలుకి ఆది అంతం లేనివాడురా, పుట్టుక గిట్టుకకి అతీతుడు, జనన మరణాలకి.
మీ పీస్కి కంపారిజన్ ఏంట్రా? మా శివుడు కాలాలి కాలాతీతుడు. జనన మరణాల్లో ఆయన చూసి ఆయనే రా అసలుకి. జనన మరణాలు ఆయన నుంచే వస్తాయి. ఏదైనా పుట్టించాలన్నా ఆయనే, లేకపోతే సం గిట్టించాలన్నా ఆయనే. మూడు మేకులు కొట్టుకో కొడితే పీకోలేక నా దేవా ఎందుకు నన్ను విడిచావు అని చెప్పి ఏడిసినోడు ఎక్కడ? మళ్ళీ తిరిగి వస్తానని చెప్పి ఏడిసినోడేగా, మళ్ళీ తిరిగి వస్తాను రెండో రాకడ ఉంటుంది అని చెప్పినోడు ఎక్కడ? చెప్పురా నువ్వు. మా శివుడి కాలు ధూళి. ఒరే మళ్ళీ చెప్తున్నాను రే, శివుడు మట్టి కూడా కాదు, మట్టి కూడా సరిపోడు, కాలి ధూళికి కూడా సరిపోడు మీ పీసు. అర్థమైందా? ఇంకేమన్నా ఇంకేంటన్నావు? మీ పీసు భిక్షగాడు అని చెప్పి బెగ్గర అని చెప్పి మేం కాదురా అంటుంది, మేం కాదురా అంటుంది బాబు, మీ ప్రసన్న బాబే అన్నాడు. వాడిని కరెక్ట్ చేసుకో ఫస్ట్, తర్వాత ఇస్తావు మాకు వార్నింగ్లు. అర్థమైందా? ఇంకేమన్నా ఆది సంభూతుడా యేసు? అది ఎక్కడుందిరా బైబుల్? అసలు బైబుల్లో ఆది సంభూతుడు అనే ఏమన్నా వాడు ఉందంట్రా? ఉందా? ఒకసారి ఉంటే నాకు చూపించు, లేకపోతే నువ్వు డెకాయిట్ నా కొడుకువి. అర్థమైందా? సరే.
కావాలని మీ నిమిత్తం దరిద్రుడు ఆయన. దరిద్రుడు అంటే హీన దీన స్థితికి వెళ్ళిపోయాడు, అంతేగాని భిక్షం ఎత్తుకున్నాడు కాదు. ఆయన ధనవంతుడు. ఆయన దగ్గర అంటారండి, ఆయన ధనవంతుడే ఉండి అని బైబిల్లో రాయబడింది. ఆయన భిక్షగాడై ఉండి అని బైబిల్లో రాయబడలేదు. ఆయన భిక్షగాడై ఉన్నాడని తండ్రి దేవుడు చెప్పలేదు. ఆయన భిక్షగాడిగా వచ్చాడని అపోస్తులు చెప్పలేదు. ఆయన భిక్షగాడిగా ఉన్నాడని పరిశుద్ధాత్మ ప్రేరణతో ఎక్కడ బైబిల్లో రాయబడలేదు. మరి మీరెవరండి ఆయన భిక్షగాడని చెప్పడానికి? నంబర్ వన్ భిక్షగాడని బెగ్గరని చెప్పడానికి మీరు ఎవరు? How dare you? మీకు అంత ధైర్యం అసలు? ఎందుకంత ధైర్యం వచ్చింది మీకు? ఆలోచించండి ఒకసారి. సాతాను ప్రేరేపితమే, సాతాను ప్రేరేపిస్తే మీరు నమ్మిన మీ రక్షకుడైన యేసుక్రీస్తుని అవమానిస్తున్నారేమో ఒకసారి సరి చూసుకోండి, సరి చేసుకోండి అని ఇందు మూలంగా మనం చేస్తున్నాను నేను. చెప్పాలి ఏమంటారు? ఆయన ధనవంతుడైన దేవుడు, ఆయన బిచ్చగాని చేస్తారేంటి మీరు? మనం నంబర్ వన్ బిచ్చగాలని మీరు అన్నారు. మనం నంబర్ వన్ బిచ్చగాలం ఎప్పుడు ఎప్పుడవుతాం నంబర్ వన్ బిచ్చగాలని? ఆయన ఎరగలేనప్పుడు. ఆయన ధనవంతుడైతే మన దారిద్ర్యం కోసం ఆయన ఏం చేశాడు? అవన్నీ వదిలొచ్చేసి మనల్ని కూడా దారిద్ర్య రేఖలో ఉన్న మనల్ని ధనవంతులు చేయడానికి ఆయన ధనవంతుడిగా ఉన్న పరిస్థితిని విడిచి తండ్రి యొద్ద నుంచి వచ్చి మనల్ని కూడా ఏం చేశాడంటే ఎంత గొప్ప ధనవంతులు చేశాడంటే రాజులైన యాజక సమూహం చేస్తే మరలా యాజకులు అంటారేంటి మనల్ని? మనం అందరం ఎవరు అంటే యాజకులం. యాజకులం కాదు, క్రైస్తవులు అంటే యాజకులు, యాజకులు కాదు. నంబర్ వన్ బిచ్చగాలని మీరు అలాగంటారు. యేసుక్రీస్తు బిచ్చగాడు కాదు, బెగ్గర కాదు, ఆయన ధనవంతుడు. ఇంకేం కావాలా బైబిల్లో? ప్రస్తుతానికి కొన్నే చెప్పాను. ఒకవేళ ఇంకా మీరు మాట్లాడతానంటే నాకు ఎంత ఫోన్ నంబర్ ఉంటుంది, ఎప్పుడు ఎక్కడ ఎలా కూర్చొని మాట్లాడడానికి నేను రెడీ. యేసుక్రీస్తుని తప్పు పడితే వారు వీరని ఎవరని చూడను. నా అన్నైనా నా తమ్ముడైనా చివరికి నాకు వాక్యం నేర్పించడైనా సరే విడిచిపెట్టలేదు, ఎవరినైనా వదిలిపెట్టేది లేదని ఇందు మూలంగా తెలియజేస్తే. ఎందుకంటే ఖండించి గద్దించి బుద్ధి చెప్పాలి, మేలైనది చేయని అలాగే చేయకపోతే మా ప్రసన్న బాబు గారు అంటే మాకేం కోపం లేదు, ద్వేషం లేదు, పగలేదు, ఏర్చలేదు. మా సహోదరుడు పోకూడదు, మా సహోదరుడు ఇలా లాంటి బాణీలో వెళ్తే చివరికి చాలా మంది ఇబ్బందులు పాలవుతారు. క్రైస్తవ్యంలో గలిబిలి వస్తుంది, బేటలు వారిపోతే వ్యతిరేకత మొదలవుతుంది, మతోన్మాదులకు అది అవకాశం అవుతుంది, క్రైస్తవ్యంలో చీలికలు వస్తుంది. అందరూ ఇష్టానుసారంగా బోధ చేస్తే చివరికి క్రైస్తవ్యం మొక్క చక్కలై సాతాను మరి వాడి సామ్రాజ్యాన్ని విస్తరింప చేసుకుంటూ చివరికి క్రైస్తవ్యం అంతా కూడా డొల్లతనంగా మిగిలిపోతుంది. ప్రభు రాకడలో మరి సార్వత్రిక సంగమా జాగ్రత్త, సత్యమేంటో ఎరుగుదాం, వెలుగులో మనం వెలుగుదాం, నిత్య జీవానికి వారసులు అవుదాం. నేనేమైనా ఒకవేళ ప్రసన్న బాబు గారు మిమ్మల్ని హర్ట్ చేసి మాట్లాడుంటే మరి నేను నా గొప్ప కోసం నా మెప్పు కోసం నేను
అదేరా బాబు చెప్తుంది, పౌలు మీ పీస్ అయ్యి ఏదో పని చేసుకుని ఉంటే ధనవంతుడు ఉండేవాడు, మీ లాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి దరిద్రుడిగా మారాడు అని చెప్పి ఈడ ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఇండైరెక్ట్గా కాదులే, డైరెక్ట్గానే ఉంది అక్కడ. బైబుల్ పట్టుకొని ఉంటాడు మళ్ళీ పాస్టరు. ఆ పాస్టర్నే సైతాన్ వదలలేదంటే సైతాన్ ఎంత పవర్ఫుల్ చూడండి. మరి వీళ్ళు ఈ పీస్కి ఏం పవర్స్ లేవు, ఏమీ పీకలేడు అని ఇంకొకసారి మనకు కన్ఫర్మ్ చేశాడు ఈ Honeyjohnson అలియాస్ మరుగుదొడ్డి. అది చెప్తుంది, మీ పీసు ఏం పీకలేడు సాతాన్ వస్తే అని చెప్పి మళ్ళీ కన్ఫర్మ్ చేసావు. Thank you for that. యాచకులైన సమూహం అన్నావు, కరెక్టే. మీ సంఘాలలో ఎంతమంది విశ్వాసులు ఉంటారో నాకు తెలియదు, కానీ వాళ్ళందరికంటే మాత్రం నువ్వు రిచ్ కదా, మీ పాస్టర్లు అందరూ రిచ్చే. ఇంతకుముందు ఏంటి, ఎక్కడో బీచ్ దగ్గర లేకపోతే ఏంటి టెర్రస్ పైన కూర్చొని వీడియోలు చేసుకునేవాడివి, అవునా కదా? ఇప్పుడు మాత్రం నీకు కాస్ట్లీ సోఫా, ఆ సెటప్, ఇల్లు మంచి, మామూలు లేదు, అదిరిందయ్యా Honeyjohnson, అట్ట అట్ట పెంచావు. ఇంతకీ ప్రసన్న బాబు ఇంకా ఏదో ఒకసారి అని ఉంటాడు అంతే, ఏది బెగ్గరని. నువ్వు వీడియో స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక వంద సార్లు అయినా అని ఉంటావు beggar, Yesu beggar, Yesu beggar, Yesu beggar, Yesu beggar అని. అంత ఆనందంగా ఉందా అంటున్నావు చెప్పు. అసలుకి క్రైస్తవం బీటలైపోయి ముక్కలైపోయి చక్కలైపోతుంది అంటున్నావు కదా, మరి యేసు వచ్చి ఏమీ పీకలేకపోతున్నాడు ఎందుకు?
చెప్పు. స్వర్గంలో గడ్డి బీక్కుంటున్నాడా? ఇంకా ఏమన్నా దేనికైనా రెడీయా మాట్లాడుకోవడానికి? రే అదో ముందర లైవ్ డిబేట్లకో దేనికో దానికి పోరా, డిబేట్స్కి వెళ్తే మాట్లాడచ్చు. నువ్వు నీ ఛానల్లో కూర్చొని తొడలు కొడతా మీసాలు తిప్పుతా రండి చూసుకుందామంటే ఎవడు దెంగడు. ఫోన్ చేసి ఆ బాబు నువ్వు మాట్లాడింది తప్పు ప్రసన్న బాబు అని చెప్పి చెప్పి నేను లైవ్ పెడుతున్నాను రా లైవ్కి రా అని చెప్పి పిలు. లేకపోతే నువ్వు అన్నావు చూడు మతోన్మాదులని, వాళ్ళకైనా ఫోన్ చేసి పిలు లైవ్కి రాండ్రా దమ్ముంటే అని చెప్పి. నీ ఛానల్లో కూర్చొని తొడలగొట్టి మీసాలు తిప్పి ఏంది మాకు ఈ కర్మ? ఏందో రోజుకు ఒక వీడియో పెడతావు, అంతా వేస్ట్. ఓకే గాయస్, ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ మాత్రం పెట్టండి మీ ఒపీనియన్స్ ఈ వీడియో. బాయ్.